క్యాన్సర్ మహమ్మారిని ఎదుర్కొనేందుకు టీకా అభివృద్ధి చేసింది రష్యా. ఎంటోరోమిక్స్ పేరుతో ఈ వ్యాక్సిన్ ను తీసుకొచ్చింది. ప్రీ క్లినికల్ ట్రయల్స్ లో ఈ టీకా 100% ప్రభావం చూపిందని అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ఇది మూడో దశలో జరిగే క్లినికల్ ట్రయల్స్ కి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ క్యాన్సర్ పలు అగ్రెసివ్ క్యాన్సర్లను ఎదుర్కోవడంలో ఉపయోగపడుతుందని సైంటిస్టులు భావిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రాణాంతకంగా మారింది క్యాన్సర్ మహమ్మారి. అనేక రకాలుగా మానవాళిని పట్టి పీడిస్తుంది. దీన్ని సమర్థంగా ఎదుర్కొనేందుకు సరైన టీకాలు లేవు. 200కు పైగా రకాల క్యాన్సర్లు మానవాళిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అందులో lung, breast, cholesterol, prostate, stomach, blood cancer వంటివి ప్రాణాంతకంగా పరిగణిస్తున్నారు. శరీరంలోని వివిధ భాగాల్లో క్యాన్సర్ కణాలు నియంత్రించలేని విధంగా పెరుగుతున్నాయి. మిగతా శరీర భాగాలకు కూడా వ్యాపించి మరణానికి దారితీస్తాయి. ఈ క్రమంలో రష్యా అద్భుతం సృష్టించింది. క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టేందుకు బ్రహ్మాస్త్రాన్ని అభివృద్ధి చేసింది. ఎంటోరోమిక్స్ అనే క్యాన్సర్ టీకాను రెడీ చేసింది రష్యా. అయితే రష్యా అభివృద్ధి చేసిన ఈ టీకా శరీరంలో ప్రాణాంతక కణాలను చంపేస్తుంది. అదే సమయంలో పేషెంట్లో యాంటీ ట్యూమర్ రోగ నిరోధక శక్తిని యాక్టివేట్ చేస్తుంది. ఆంకోలిటిక్ పర్సనలైజ్డ్ mRNA పద్ధతుల్లో ఏకకాలంలో ఈ టీకాను అభివృద్ధి చేసింది రష్యా.